హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మరో బాంబు పేల్చిన వాతావరణ శాఖ వచ్చే ఏడు రోజుల పాటు వర్షాలే వర్షాలని చెప్తున్నారు. లేటెస్ట్ వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వాతావరణ శాఖ మరోసారి వర్ష సూచన అయితే చేసింది. తెలంగాణలో రెండు రోజుల పాటు, ఆంధ్రప్రదేశ్లో వారం రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందని ప్రకటించింది. బంగాళాఖాతంలోని అల్పపీడనం బలహీన పడినప్పటికీ కూడా ఏపీ, తెలంగాణలోని పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కంటిన్యూ అవుతాయని తెలిపింది. రెండు రోజులు రెండు రాష్ట్రాలకు రాబోయే మూడు రోజులకు కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ మరోసారి వర్ష సూచన చేసింది. బంగాళాఖాతంలో అల్పపీడనం బలహీనపడిందని, దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొన్నారు. ఏపీలోని పలు జిల్లాల్లో వారం రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్. ఇక అల్పపీడనానికి నైరుతి దిశగా ఉన్న జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయని చెప్పారు. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు ఏలూరు, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపారు. ఇక తెలంగాణలోనూ భారీ వర్షాలు కురుస్తాయని, అందులోనూ ఉత్తర తెలంగాణపై అధిక ప్రభావం ఉంటుందన్నారు జగన్నాథ్ కుమార్. బంగాళాఖాతంలోని అల్పపీడనం బలహీనపడడంతో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం కూడా ఉందంటున్నారు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్. అయితే కొన్ని జిల్లాల్లో మాత్రం రెండు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉందని చెప్పారు. బంగాళాఖాతంలోని అల్పపీడనం ఛత్తీస్గఢ్ మీదుగా మధ్యప్రదేశ్ వైపు పయనించే అవకాశం ఉందన్నారు. ఉత్తర తెలంగాణ జిల్లాలపై దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందన్నారు. ఆయా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇంకా ఆదిలాబాద్, కొమరం భీం జిల్లా, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, మహబూబ్ జిల్లాలతో పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు. ఇప్పటికే తెలంగాణలోని పలు జిల్లాల్లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి నిజామాబాద్, మెదక్, కరీంనగర్ జిల్లాలను భారీ వర్షాలు, వరదలతో ముంచెత్తాయి. ఇక తెలంగాణలోని పలు జిల్లాల్లో రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో అధిక అత్యధిక వర్షపాతాలు నమోదయ్యాయి. ఇక ఏపీలోనూ పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలోనే తెలుగు తెలుగు రాష్ట్ర తెలంగాణకు రెండు రోజులు, ఏపీకి వారం రోజుల పాటు వాతావరణ శాఖ మరోసారి వర్ష సూచన చేయడం అయితే భయపెడుతోందని చెప్తున్నారు. ఇప్పటికే తెలంగాణలోని వరదలున్న ప్రాంతాల్లో చాలా చోట్ల స్కూళ్ళు, కాలేజీలకు అన్నిటికీ కూడా రెండు రోజుల పాటు సెలవులు ప్రకటించారు. మళ్ళీ తిరిగి సోమవారం నాడు అయితే పరిస్థితిని సమీక్షించి స్కూల్స్ తెరవడంపై అయితే ప్రకటన చేస్తామని చెప్పారు.